మనకి ఇది తాటికొండ అడ్డ రోడ్ నుంచి రెండు కిలోమీటర్లు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి కూడా అంతే రెండు కిలోమీటర్లు. అది ఢిల్లీ పబ్లిక్ స్కూల్, లాము తాటికొండ అడ్డ రోడ్డు మధ్యలో అది ఢిల్లీ పబ్లిక్ స్కూలు. అది పవర్ ఆఫీసు, అది తాటికొండ, అది అడ్డ రోడ్డు, అది నీరుకొండ. ఇది తాటికొండ అడ్డ రోడ్డులో అపార్ట్మెంట్స్, పెట్రోల్ బంక్స్ అయ్యి. ఇది పొన్నెకల్లు. పొన్నికల్లుకి తాటికొండ అడ్డ రోడ్డుకి ఒక కిలోమీటరే. ఇవన్నీ వెంచర్స్ ఉంటాయి. గజం ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు అలా ఉంటాయి. ఈ రోడ్ రోడ్డు పవర్ ఆఫీస్ పక్కగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కాడికి వెళ్ళుద్ది అడ్డ రోడ్డుకి. అమరావతి మెయిన్ రోడ్డు, గుంటూరు రాజధాని వెళ్ళే రోడ్డుకి టచ్ అయ్యిద్ది రెండు కిలోమీటర్లు. ఇది పొన్నెకల్లు విలేజ్, పెద్ద ఊరు. ఆ దూరంగా కనపడేది Nidimukkala, Amaravati main road, Mothadaka, Anantavaram land cooling దాని దగ్గర దాకా ఉంటుంది రాజధాని. ఇది పొన్నెకల్లు విలేజ్. ఇది పొన్నెకల్లు ఊర్లో చిన్న కొండ ఉంటుంది. ఇదే టెంపుల్ సిటీ. దీంట్లో విడి ప్లాట్లు ఏం అమ్మట్లేదు ఇల్లు. దీంట్లో మొత్తం విల్లాసే. నూట ఎనభై ఐదు గజాల్లో ఒక విల్లా ఎనభై ఐదు లక్షలు. అన్నీ బుక్ అయిపోయినాయి, ఇంకో పదో పదిహేనో ఉన్నాయి. టెంపుల్ సిటీ విల్లాస్ దాదాపు ఇరవై ఎకరాల పైనే ఉంటుంది. అది దీనికి ఇదే ఈ రోడ్లో ముందుకెళ్తే కొంచెం ఆ చెట్లు గుబురుగా ఉన్నది నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు. ఈ రోడ్డు చివరికి వెళ్ళినాక ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో అనంతపురం హైవే ఉంటుంది, టచ్ అవుద్ది ఈ రోడ్డుకి డొంకకి. ఆ నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు అమ్మేదే. ఎవరైనా వెంచర్కి ప్లాన్ చేసుకోవాలన్నా విల్లాస్కి అది కావాలంటే ఫోన్ చేయండి. అది అగ్రికల్చర్ యూనివర్సిటీ గోరంట్ల లా మధ్యలో. అది Delhi public school, Amaravati road.
మీకు ఇక్కడ ల్యాండ్ కావాలంటే మేము ఇప్పించగలుగుతాం. నాలుగు ఎకరాలు ముప్పై సెంట్లు ఉంది. ఇది మొత్తం విల్లాసే, సంవత్సరంలో పూర్తయిపోద్ది. కేసీపీ సిమెంటు వైజాగ్ స్టీల్తో కడుతున్నారు. ఎనభై ఐదు లక్షలు ఒక్కొక్క విల్లా, నూట ఎనభై ఐదు గజాల్లో. ఇది పొన్నెకల్లు గ్రామం. ఇది వాటర్, మంచినీటి వాటర్ బాగుంటుంది. పెద్ద చెరువు అన్నమాట. సాగర్ నీళ్ళు నిల్వ చేసి ఊళ్ళోకి వాటర్ వదులుతారు, ఫిల్టర్ చేసి పొన్నెకల్లు ఊర్లో. ఇందా నేను చూపించిన టెంపుల్ సిటీ దీనికి దగ్గరే, పావు కిలోమీటర్ ఉంటుంది. పొన్నెకల్లు పెద్ద ఊరు. పొన్నెకల్లు ఊర్లో ఎన్టీఆర్ విగ్రహం. ఇది పొన్నెకల్లు ఊరు. బ్యాంకు బ్యాంకు అన్నీ ఇక్కడే ఉంటాయి సెంటర్లో.